Hello everyone, welcome back to my channel Everything AtoInfo. చూసారు కదా కలర్ఫుల్గా చేపల పులుసు ఎంత బాగుందో. ఈ రెసిపీ చాలా సింపుల్, కానీ టేస్ట్ మాత్రం అద్దిరిపోవాల్సిందే. ఇది రెండో రోజు తింటే ఇంకా దాని రుచి అమోఘం అయిపోద్ది అనమాట. సో ఏమేం కావాలి అనేది చూసేద్దాం. ఫస్ట్ నేను కొరమేను చేపలు అనమాట. ఇవి ఒక కేజీ చేపల్ని చేయిస్తే ఒక హాఫ్ కేజీ పైన క్వాంటిటీ వచ్చాయి. దానికి ఒక రెండు చిన్న మామిడికాయలు, ఒక నాలుగు చిన్న ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసి ముక్కలు కోసి పెట్టాను అనమాట. తర్వాత ఈ చేప ముక్కలన్నీ నీట్గా క్లీన్ చేసినవి ఇలా వెడల్పు ఒకటి చేపల దాకా చక్కగా వెడల్పుకున్న దానిలోనే వేసుకోవాలి. దానిలో ఇప్పుడు నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి ముద్ద వేసాను, అలాగే ఉప్పు కూడా వేసాను. కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు యూజ్ చేయండి, నేనైతే పింక్ సాల్టే ఉంది ఇంట్లో, అదే యూజ్ చేస్తున్నాను అనమాట. ఉప్పు కారం దీనికి చాలా ఎక్కువ పట్టిద్దండి, కారం అయితే చాలా ఎక్కువే కావాలి. నేను దగ్గర దగ్గర నాలుగు స్పూన్లు అనమాట కేజీకి కొలత. నేను కొంచెం తగ్గించా, కేజీ చేపలు లేవు కాబట్టి. అర స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ఫుల్గా ఉప్పు వేసి చక్కగా చేత్తోనే గరిటె వాడకుండా చేత్తో ముక్కలన్నిటికీ పట్టేంత వరకు కలిపి పెట్టుకోవాలి పక్కన. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నీళ్లు పోసి నానబెట్టేస్తున్నాను అనమాట. సుమారు యాభై గ్రాములు ఉంటుంది అది. ఈ మామిడికాయలు వచ్చేసి చక్కగా పెద్ద పెద్ద ముక్కలుగా తొక్కతో పాటే కట్ చేసుకోవాలండి, నీట్గా కడిగేసిన తర్వాత. అలాగే ఉల్లిపాయలు కూడా మామూలు చేపల కూరలో అయితే ఇన్ని ఉల్లిపాయలు అవసరం అవ్వదు, తీపి వచ్చేస్తుంది. కానీ ఇక్కడ పులుపు కారం చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి కాబట్టి ఉల్లిపాయలు కూడా నాలుగు చిన్న సైజు ఉల్లిపాయలు వేసాను. అలాగే పచ్చిమిరపకాయలు ఎక్కువే పడతాయి, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసాను నేను, నిలువుగా చీరేసి వేసుకొని చక్కగా ఇవన్నీ ముక్కలకి కూడా పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను అనమాట. ఇవన్నీ చక్కగా కలవాలి, గరిటెతో అయితే అంత ఈజీగా మంచిగా కలవదు. సో ఫస్ట్ మనము చేప ముక్కలకి అంతా ఉప్పు కారాలు పట్టిన తర్వాత మళ్ళీ ఈ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కలిపి చక్కగా ఆ దాకలో సదిరేసి ఉంచుకోవాలన్నమాట. ఆ తర్వాత చింతపండు నీళ్ళు చక్కగా పిసికేసి ఆ చింతపండు నీళ్ళన్నిటినీ ఈ చేప ముక్కలు అన్ని ముక్కలు మునిగిపోయేంత వరకు వాటర్ పోయాలి. ఒకసారి ఇలా కదిపేస్తే చక్కగా ముక్కల లోపల దాకా వాటర్ అంతా వెళ్తుంది. ఆ తర్వాత దీన్ని హై ఫ్లేమ్లో పెట్టేసేయాలన్నమాట. ఈలోపు మనం ఏం చేద్దామంటే ఒక కేజీ చేపలకి ఒక హాఫ్ స్పూను అంత మెంతులు అనమాట కొలత మెంతులు, నెక్స్ట్ వచ్చేసి ఆవాలు ఒక హాఫ్ స్పూను, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర అంత క్వాంటిటీ తీసుకోవాలి కేజీకి. నేను నా చేపలు వెయిట్కి తగ్గట్టు తీసుకొని ఒకసారి దోరగా వేయించేసి వాటిని రోట్లో దంచేస్తుంది అనమాట. అలాగే ఇవి చక్కగా ఒకసారి మెత్తగా అయిపోయిన తర్వాత దీనిలో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి చక్కగా వాటిని కూడా దంచేసుకొని ఒక పొడిలాగా వస్తుంది. ఈ పొడి అంతా తీసి పక్కన పెట్టుకొని మనం చేపల్లో వేసుకోవాలి. అది ఎప్పుడు వేయాలంటే కరెక్ట్గా చేపలు చక్కగా పది నిమిషాలు ఉడకాలి హై ఫ్లేమ్లో బాగా. చూడండి అసలు ఎలా ఉడుకుతున్నాయో మీకు ఒకసారి మూత తీసి చూపిస్తాను. ఇంత బాగా తెగ తెగమంటూ ఉడకాలన్నమాట. చేప ముక్కలన్నీ ఇందులో డ్యాన్స్ చేస్తున్నట్లు అంత బాగా ఉడకాలి. చేపల కూర ఎప్పుడైనా సిమ్లో ఫస్ట్ పెట్టకూడదు, ఫస్ట్ హైలోనే పెట్టి చక్కగా ఇలా ఉడికించుకోవాలన్నమాట. చూడండి ఇలా ఉడుకుతున్నప్పుడు అప్పుడు ఈ పొడి నేను దీనిలో వేసాను, నూరుకున్నది వేసి కాస్తంత కొత్తిమీర కూడా వేసేసుకొని, కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు, కొత్తిమీర వేసాను. సో ఇలా వేసిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టేసేయాలి. సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి ఇదంతా నూనె ఈ కూరలో నూనె అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. నిదానంగా చక్కగా గుజ్జు గుజ్జుగా రావాలి. అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి అలా పక్కన పెట్టేస్తే ఇంకా కాస్తంత కూర ఇంకా కొంచెం ఎగిరిపోద్ది అనమాట. సో అలా అయిపోయిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా.